ఇప్పుడు కాదు కానండి, అప్పట్లోన పాములు తెచ్చుకొని ఇలాగ బుట్టలో పెట్టి తెచ్చేవారు. ఈ విధంగా చాలా ఎగ్జైట్ అయిపోయేవారు చిన్నప్పుడు. అదే చూడడం కదా పాముని. కాకపోతే ఇప్పుడు లేవులేండి, ఇవి ఎప్పుడో ఎక్కడో రేర్ కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ ఇక్కడ కనిపిస్తే ఇంకా క్యాప్చర్ చేద్దామని నేనైతే వీడియో చేస్తాను.
ఈ విధంగా ఈ పాములు చూడగా నాకు ఒక స్టోరీ అయితే గుర్తొచ్చిందండి. అనకొండ, కొండ చిలువ రెండింటికి ఎప్పుడు నాకు కన్ఫ్యూజనే. కొండ చిలువ స్టోరీ అయితే నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇక్కడ
ఈరోజు అయితే వసంత పంచమి అండి, అందుకే మనం సరస్వతి టెంపుల్కి అయితే వచ్చేసాము.
చిన్నోడికి aksharabyasam చేయించడానికి అని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. దీనికోసం అయితే మేము ముందు రోజే టికెట్ అయితే తీసుకున్నాము. త్రీ స్లాట్స్లో మనకి ఇచ్చారు, సిక్స్, సెవెన్ థర్టీ, నైన్లో. మాకు సెవెన్ థర్టీకి సెట్ అవుతుందని చెప్పి అలా ఆ టైంకు ఆ టైమింగ్కి అయితే వచ్చేసాము. కొంచెం లేట్ అయినా కూడాను వాళ్ళు ఎలో చేయటం లేదండి. ఒక అతనికి అలాగే ముంచేశారు. తర్వాత మరి పంపించారో లేదో తెలీదు, చాలా బ్రతిమలాడుకున్నాడు అనమాట. పంతులు గారు అయితే ఇక్కడ కూ సిట్టింగ్ వేసి మొత్తం పూజ అయితే స్టార్ట్ చేశారు. బ్లాక్స్లో వేరే వేరే బ్లాక్స్లో ఇలా చేసుకుంటున్నారనమాట, అందరూ ఒక్క దగ్గర కూర్చొని. బాగా బాగా చేశారు. మనకి ముందుగానే లిస్ట్ ఇచ్చేస్తారు కదా, లిస్ట్ ప్రకారం మనం అన్నీ తెచ్చేసుకొని దీపం కుందు వగేరా వగేరా అవన్నీ తెచ్చేసుకొని అక్కడ పేర్చేసుకున్నట్లుంటే వాళ్ళు చెప్తారు వరుసగా. ఆ విధంగా అయితే మేమైతే ఫాలో అయిపోయాము. మా బుడ్డోడికైతే సెల్ ఇచ్చేసాము, లేకుంటే అసలు కుదురుగా ఉండడు కదా, అందుకని. అదనమాట. స్పైడర్ మ్యాన్ చూసుకుంటున్నాడు aksharabyasam చేసుకోవాల్సిన టైంలో. మిగతా పిల్లలు అక్కడ అందరి పిల్లలు దగ్గర దగ్గర ఇలాగ అలా చేసిన వాళ్ళే. పిల్లలంటే అలా చేస్తారు, అది కామన్.
ఇదండి పూజ అయితే వేరంగా అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసారు చూసారా. ఇలాంటి టైంలో మన పంతులు గారు చకచకలు ఆడించేస్తారనమాట. నార్మల్ టైంలో వేరే విషయం. ఇది మనకి aksharabyasam బాసర దగ్గర బాగా చేస్తారని అంటారు. అక్కడ రద్దీగా బీడ్లోన అదేంటో అంది మనకి అంత మనస్ఫూర్తిగా అనిపిస్తుందా ఏమో నాకు తెలీదు. మేమైతే ఇక్కడే చేయించాము, మా చిట్టు కూడా ఇక్కడే చేయించాము. చాలా పీస్ఫుల్గాను దేనిగా చెప్పారు చేశారనమాట. ఆ పిల్లలకు కూడాను చక్కగా రాయించడం గట్టా అన్నీ బాగా జరిగాయి. ఇక్కడ చూసారు ఎంత మంచి జనాలు ఉన్నారో. ఇలా ఇలాంటి బ్లాక్స్ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, ఒక సిక్స్ లాగా ఉండొచ్చు మొత్తం కలిపి. అన్ని దగ్గర కూడాను మొత్తం చాలామంది జనాలు అయితే వచ్చారు. సరస్వతి టెంపుల్ కదా, ఇక్కడికి చాలామంది శ్రీకాకుళం ఏరియాలో మాత్రం ఇక్కడ జరుపుకుంటారు. వెళ్ళిన వాళ్ళు వెళ్తారు బాసర దగ్గరికి, విజయవాడ అటు సైడ్ వెళ్తారు, ఎవరిష్టం వాళ్ళది. ఆ చిన్నాడు చూడండి ఎంత గట్టిగా ఏడుస్తున్నాడు చూడండి వాడు.
ఆడికి దిద్దించడం కాదు కానీ వాళ్ళ బాబాయ్ మాత్రం ఏదో ఎంబీబీఎస్ పాస్ అయిపోయినంత ఫీలింగ్లోనే ఉన్నారనమాట. చూడండి ఎంత అది కాదు, అంతకుముందు వరకు బాగుంటారు కానీ ఆ అక్షరాలు దిద్దినప్పటికే ఏటో తెలీదు, చాలా గట్టిగా ఏడ్చేశాడు. అదనమాట. ఇదిగోండి ఇక్కడ అది అయిపోయింది. ఇంకా పంతులు గారికి దండం పెట్టుకుని వాళ్ళు దండం పెట్టుకొని ఇంకా కిందన మనకి టెంపుల్స్ గట్రా ఉన్నాయి కదా, అవన్నీ దర్శించుకొని అలా చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మీరు కూడా రండి మాతో పాటు దర్శించుకుందరు కానీ.
నడుస్తా కిందన పాము వస్తుంది, పాము కనిపిస్తుంది.
కొండచిలువ స్టోరీ అయితే చెప్తానన్నాను కదా, ఇలాగా దేవుని దర్శించుకుంటూ ఈ స్టోరీ అయితే వినేయండి. ఒక ఆవిడనమాట, ఇక్కడ ఈ రీజనల్లోనే, ఇక్కడ మేము శ్రీకాకుళం ఏరియాలో ఉంటున్నాం కదా, ఈ రీజనల్లో దగ్గరలో అనమాట. రియల్ స్టోరీ ఇది. పెంచుకుందనమాట ఒక ఆవిడ కొండచిలువని పెంచుకుంది. తనకి కొంచెం పె పెట్స్ పెంచుకునే ఇది ఉండి పామున్ పాముల మీద ఇంట్రెస్ట్ ఉన్నదో ఏంటో మరి కొండచిలువని అయితే పెంచుకుంది. అలాగా కొన్ని డేస్ అయిన తర్వాత బాగానే గడిచింది. కొన్ని డేస్ అయిన తర్వాత కొండచిలువని అనమాట తిండి తినడం మానేసిందట. తిండి తినడం మానేసి వన్ వన్ వీక్ అయిపోతుంది. పాపం వీడు పెంచుకుంది కదా, దాని పెట్ మీద అయితే ప్రేమ ఉంటుంది. అలాగని చెప్పేసి అబ్జర్వ్ చేసి చేసి తనేమో డాక్టర్కి అయితే తీసుకెళ్ళేసి ఇలా చూపించింది అనమాట. ఇది ఇలాగా కొండ మా పెట్ పెంచుకుంటున్నాము తినడం లేదని చెప్పి డాక్టర్ అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి ఆవిడకి ఈ మాట అడిగారనమాట. ఆ కొండ చిలువ నీ దగ్గరికి వచ్చి పడుకుంటుందా, ఎలా పడుకుంటుంది, ఎక్కడ పడుకుంటుంది, ఏంటి అనేది డీటెయిల్స్ అడిగితే ఆవిడ ఈ విధంగా చెప్పారనమాట. పడుకుంటుంది, నా తల దగ్గరికి వచ్చి రోజు రోజు నైట్ పడుకుంటుంది అని అనేసి. అప్పుడు ఆ డాక్టర్కి అయితే అర్థమైందనమాట. ఏమని, ఆ కొండ చిలువ ప్రిపేర్ చేసుకుంటుంది తన బాడీని ఈవిడిని తినడానికి అనమాట. ఈవిడిని తినడానికి అంటే ఏ విధంగా తినాలి, ఎటు సైడ్ నుంచి తినాలి, ఎలా అరగదీసుకోవాలి, ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ రోజు కూడాను ఒక్కసారిగా ఒక పట్టు పడతామని చెప్పేసి అది ప్రిపేర్ అవుతుంది. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పెట్ కొండచిలువని స్కిప్ చేసుకోవడం బెటర్ అనేసి అంటే వెంటనే ఆవిడ కొంచెం మేల్కొని ఆ కొండచిలువని అయితే అక్కడ ఎవరికో అప్ చెప్పేసింది అనమాట. ఇలా ఉంటుంది. ఇది రియల్ స్టోరీ అండి, నిజంగానే జరిగింది. మా హస్బెండ్ చెప్పారు నాకైతే. అదండి. అంతలోగా మీ దర్శనాలు కూడా అయిపోయి ఉంటాయి కదా. సో మేమైతే కార్ అయితే బుక్ చేసుకుని వచ్చామండి. మా చిన్నోడు అందరికీ కంఫర్ట్గా ఉంటుంది కదా పిల్లలకి గట్టా. మీకు సెలవుడు చూసారు కదా ఫస్ట్లో, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్త వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాను ఆ రోజు. అందుకని చెప్పి అన్నీ ఒకసారి పడిపోయి ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ నుంచి ఇంకా అక్కడి నుంచి ప్రయాణమై రావాలి అదనమాట. అందుకు సెలవిడి. సో ఈ ఈ vlog మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.